Hello అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో హెల్దీ రెసిపీ అయితే చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ ఒక కప్ నువ్వులు తీసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలి. సో ఇవి వేగడానికి కాస్త టైం పడుతుంది, అయినా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకుంటామో అదే కప్పుతో అవిసె గింజలు కూడా తీసుకొని వేయించుకోవాలి. ఇది కూడా చిన్న మంట మీదే వేయించుకోవాలి అండ్ మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు మనము వీటిని కూడా తీసి మరో ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ చాలా చాలా మంచిదన్నమాట. ఒక 45 డేస్ కంటిన్యూగా తీసుకొని చూడండి, మీకు హెయిర్ గ్రోత్లో హెల్ప్ చేస్తుంది, వెయిట్ లాస్లో హెల్ప్ చేస్తుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్లో, డయాబెటిక్స్, ఒక్కటి కాదు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే ధనియాలు, ఒక 5-6 మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 8 నుంచి 10 దాకా పడతాయి. కారాన్ని బట్టి, అంటే కొన్ని కొన్ని కారం ఉంటాయి కదా, అలా చూసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని కూడా పక్కన పెట్టుకొని మనము వేయించుకున్న నువ్వుల్ని ఫస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అవిసె గింజలు కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని అందులోనే మనం ముందుగా వేయించుకున్నవన్నీ వేసుకొని 5-6 వెల్లుల్లి, రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా పట్టి పెట్టుకున్న నువ్వుల పిండి కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఎన్నో మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే మీకు ఇంకేమైనా కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అవి చేయడానికి కూడా ట్రై చేస్తాను. Thank you so much for watching.